B news ఛానల్కు స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక భవితా స్కూల్ చిన్నారులతో సంక్రాంతి సంబరాలు నిర్వహించిన Swami Vivekananda Mother Teresa Charitable Trust director Dasari Bujji. Visakha జిల్లా కొత్త గాజువాక బీసీ రోడ్ అరవై ఐదో వార్డు సంజీవగిరి కాలనీలో ఉన్న Swami Vivekananda Mother Teresa Charitable Trust అధినేత దాసరి బుజ్జి ఆర్థిక సహాయంతో కోయిలాడ శ్రీనివాసరావు పర్యవేక్షణలో షాలుం ట్యూషన్ సెంటర్ మరియు భవితా స్కూల్ చిన్నారులతో కలిసి సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో భాగంగా భవితా స్కూల్ యాజమాన్యానికి మరియు భవితా స్కూల్ చిన్నారుల తల్లులకు చీరల పంపిణీ, చిన్నారులకు పండ్ల పంపిణీ చేసిన అనంతరం భవితా స్కూల్ చిన్నారులతో మరియు యాజమాన్యాలతో కలిసి దాసరి బుజ్జి భోగి మంటల్లో పాల్గొని సంబరాలు ఘనంగా నిర్వహించారు. దాసరి బుజ్జి మాట్లాడుతూ ఈరోజు పండుగ మహోత్సవంలో భవితా స్కూల్ చిన్నారులతో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నన్ను సంప్రదించండి. ముఖ్యంగా ఇటువంటి మహోత్తర కార్యక్రమాలని నాతో నిర్వహించిన మా ట్రస్ట్ సభ్యులు కోయిలాట శ్రీనివాసరావుకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ భోగి మీకు భోగభాగ్యాలను, సంక్రాంతి మీకు సుఖ సంతోషాలను, కనుమ కమనీయమైన అనుభూతులను అందించాలని, వెల్లివిరియాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, మా ట్రస్ట్ సభ్యులకు ప్రత్యేక పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు.
అవి మీ జీవితాంతం.
ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్ ఉమా, అనుపమ, పద్మ, ఝాన్సీ మరియు ట్రస్ట్ సభ్యులు కోయిలాడ శ్రీనివాసరావు, కోమర ప్రదీప్ కుమార్, వాసిపల్లి ఎల్లాజీరావు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు కొద్దిగా వెనక్కి. ఎవరు తిరగ తీటట్టు.
ఫైర్ ఓపెన్ అవ్వాలి.
ఎప్పుడో చిన్నప్పుడు చేస్తుంటావా? అయినా చిన్నప్పుడు కూడా ముట్టొచ్చిన తప్ప తిరిగి
ఎలా జన?
శుద్ధముఖ రాస్తే.
అమ్మ కెమెరా చూడండి టీచర్ గారు, మీరు కూడా మీరు అక్కడ ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఎవరైనా అందించడానికి ఉంటే బాగుంటుంది.
వస్తున్నారు నువ్వు, సూపర్ రా నువ్వు.
సరిపోద్ది బుజ్జన్న. Next next fast. Okay అమ్మ, స్పీడ్గా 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 రావాలి.
చూడాలి చూడాలి ఇటు మేడం ఇలా చూడండి.
అలాగే. Okay okay okay
జై శ్రీమన్నారాయణ.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
దా రండి రండి.
Ready ready ready. Camera చూడండి, కెమెరా చూడండి. Okay ready. Next ఎవరు, నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు?
చూడాలి చూడాలి చూడాలి
వెరీ గుడ్ వెరీ గుడ్. కానీ మీ చేతులు. రెడీ రెడీ ఓకే అమ్మా. ఇంకెవరు? రెడీ అమ్మా, చాలు. Ready ready. Next ఎవరు, నెక్స్ట్ ఎవరు?
చూడాలి చూడాలి
ఓకే ఓకే
దా.
ఓకే అమ్మా, ఓకే
చూడాలి. ఓకే
ఓకే, రెడీ చేసి పిలిచారు.
ఓకే ఓకే అమ్మా ఇది చూడండి అమ్మా, కెమెరా చూడండి.
నాన్న చూడాలి చూడాలి చూడాలి.
Ready ready.
Okay
next ఎవరు?
ఇలా చూడాలి.
Okay done. ఎవరు రావాలి?
Okay done.
Happy Sankranti, happy Sankranti, happy Bhogi, happy Bhogi, happy Kanuma, happy Kanuma, happy happy.
మేము వడ్లపూడి బావిత స్కూల్ నుండి మాట్లాడుతున్నాను. నా పేరు ఉమాదేవి.
సైలెన్స్.
నేను ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ టీచర్ని ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ దగ్గర పది సంవత్సరాల నుండి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఈ పది సంవత్సరాల్లోని కూడా మాకు మొదట పరిచయం అయింది ఒక చైల్డ్ అనమాట.
రుత్విక్ అయ్యప్ప, రాజగిరి రుత్విక్ అయ్యప్ప గారు తాతయ్య గారు శ్రీనివాసరావు గారు మాకు పరిచయం అయ్యారు. అతని పరిచయంతోనే బుజ్జి సార్ గారు కూడా మాకు పరిచయం అయ్యారు. ఫస్ట్ మాకు ఇక్కడ ఇంత నీట్గా గ్రీనరీగా ఉండడానికి కారణం కూడా ఈ బుజ్జి సార్ వల్లే. మనకి మొక్కలు చాలా రకాలుగా పదివేల రూపాయల మొక్కలు మనకి ఇవ్వడం జరిగింది ఫస్ట్ మన స్కూల్కి. తర్వాత నిత్య అన్నదానం లాగే మన పిల్లలకి కూడా ప్రతి నెల ఒక్కసారి భోజనాలు మనకి పెట్టడము అలా జరుగుతుంది. మనకి మన పేరెంట్స్నైనా మనం అడుగుతామో లేదో, తల్లిదండ్రులని అడుగుతామో లేదో తెలియదు, కానీ ప్రతిసారి కూడా మనకి ఏది అవసరమైనా సరే శ్రీనివాస్ సార్కి చెప్పడం జరుగుతుంది. శ్రీనివాస్ గారికి చెప్పడంతో వెంటనే సార్ బుజ్జి సార్కి చెప్పడం కూడా జరుగుతుంది. చెప్పిన ఒక్క గంటలోనే మాకు మళ్ళీ మెసేజ్ వచ్చేస్తుంది, అమ్మ మీరు అడిగిన పని అయిపోయింది అని చెప్పేసి చెప్తుంటారు సార్. సార్ ఇలా వికలాంగుల పిల్లలకి, దివ్యాంగుల పిల్లలందరికీ కూడా మీరు సహకరిస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే ఇక్కడ మా పిల్లలు ఎంతోమంది దివ్యాంగులు, గాజువాక మండలంలోని రెండు వందల ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. ఈ రెండు వందల ముప్పై ఎనిమిది మంది పిల్లలు కూడా ఇరవై ఒక డిజేబిలిటీస్ కలిపి కలి ఇరవై ఒక్క డిజేబిలిటీ కలిగిన పిల్లలు అన్నమాట. ఆ పిల్లలు అందరికీ కూడా మీ సేవలు మాకు చాలా చక్కగా అందిస్తున్నారు సార్. అలాగా ఇరవై ఒక్క రకాల పిల్లల తాలూకా తల్లిదండ్రులు ఉంటారు. ఒక పండుగ వచ్చిందంటే అయ్యో భర్త వదిలేస్తారు, భర్త పట్టించుకోరు, ఒక డ్రింక్ అయ్యి భార్యల్ని పట్టించుకోరు, పిల్లలు ఇలా పుట్టారని భర్తలు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు కష్టపడిన దాంట్లోని వాళ్ళ పిల్లలకి ఒక జత బట్టలు కొనాలి అని అనుకుంటారు. కానీ వాళ్ళు పాపం కొనుక్కోలేకపోయినా సరే వాళ్ళ పిల్లలు కొంటారు. కానీ వాళ్ళ గురించి బుజ్జి సార్ ఆలోచించి సంక్రాంతి సందర్భంగా మా పేరెంట్స్ అందరికీ కూడా బట్టలు ఇవ్వడం జరుగుతుంది. మేము చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకనంటే మగవాళ్ళు భార్యకి చూడాలి అని అంటే ఎంతో అదృష్టం ఉండాలి అది చూడాలి అన్నా సరే. కానీ నిజంగా ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ కూడా అది లోటే జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక అన్నదమ్ముడుగా నిలిచి మా పేరెంట్స్ అందరికీ కూడా మీరు సంక్రాంతి సందర్భంగా బట్టలు అందజేసినందుకు మా భవిత స్కూల్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే సార్, మీరు ఇలాగ ఎన్నో సేవలు చేస్తున్నారు. నిజంగా సార్ బా మన చాలా మంది చేస్తుంటారు, కానీ మీలాగా ముందుకు వచ్చి అడిగిన వెంటనే ముందు అడుగు వేసిన వాళ్ళు అంటూ మాకు ఎవరూ లేరు. మీలాంటి వాళ్ళు ఇంకా ఎదగాలని రాజకీయంలో కూడా ఒక అడుగు ముందుకు వేసి పైకి రావాలని మేము కోరుకుంటున్నాం సార్ మనస్ఫూర్తిగా.
Very good.
నిజంగా సార్ మా తరపున మీరున్నారు, నిలబడ్డారు అని అంటే మాత్రం మా పేరెంట్స్ అందరూ కూడా మీ వెనకాతల మేము మాతో సహా మేము నిలబడతాం సార్.
టీచర్లకి పేరెంట్స్ కూడా నేను వీళ్ళందరికీ ఒక అన్నదమ్ముడిగా సంక్రాంతి పండగ రోజు చీరలు కట్టుకోవడానికని బట్టలు కొనేసి ప్రతి సిస్టర్లకి ఇవ్వడం జరిగింది. అలాగే టీచర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది
స్కూల్‌కి ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను సార్. మా బాబుకి మైండ్ డిజబిలిటీ అండ్ స్పీచ్ రాదు. నేను ఈ స్కూల్‌కి వచ్చిన దగ్గర నుంచి నాకు ఎంతగానో సహకరిస్తూ, నాకు హస్బెండ్ లేరండి. నేను డివోర్స్ అయ్యింది. మా బాబు అలా పుట్టాడని హస్బెండ్ వదిలేశారండి. అయితే బాబుని పట్టుకొని డైలీ ఇక్కడికి వస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం నాకు కానీ, మా పేరెంట్స్‌కి గానీ, ఇక్కడున్న ప్రతి ఒక్క పేరెంట్స్‌కి ఎంతో సహకరించి మా బుజ్జి సారు మాకు ఈ బట్టలు కానీ, ఫ్రూట్స్ కానీ, మంత్లీ మంత్లీ ఫుడ్ కానీ మా గురించి ఆలోచించి ఇంతగానో సహకరిస్తున్న బుజ్జి సార్కి ప్రత్యేకమైన వందనాలండి. అలాగే శ్రీనివాస్ సార్ కూడా, శ్రీనివాస్ సార్ వల్ల మాకు బుజ్జి సార్ పరిచయం అయ్యారు. నా వ నా వందనాలండి. తల్లిదండ్రులు కూడా ఈ రోజుల్లో ఇంతలాగా చూడట్లేదండి. మా గురించి తల్లిదండ్రుల్లాగా ఆలోచించి మాకు ఒక తల్లిదండ్రుల స్థానాన్ని ఇచ్చి మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటున్నందుకు బుజ్జి సార్కి వందనాలండి. అలాగే మీరు కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే గారి కింద కానీ నిలబడితే మాకు సపోర్ట్గా ఇంకా మంచిగా మంచి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటున్నాను.
కొని సంక్రాంతి అంటే మనం రంగవల్లికలు ఊర్లో సంబరంగా చేసుకుంటాం. కానీ ఈరోజు Swami Vivekananda Mother Teresa charitable trust director గారైనటువంటి రంజిత్ కుమార్ enterprises అధినేత దాసరి బుజ్జి గారి సౌజన్యంతో ఈరోజు షాలోమ్ ట్యూషన్ సెంటర్లో పిల్లలకు చక్కటి కేక్ కటింగు మరియు హెల్దీకరమైనటువంటి ఫ్రూట్స్ మరియు స్నాక్స్, అదేవిధంగా భవితా స్కూల్లో భవితా స్కూల్లో కూడా పిల్లలకు కేక్ కటింగు, ఫ్రూట్స్, చీరల పంపిణీ, ఎంపీపీ స్కూల్లో సంజీవగిరి కాలనీ స్కూల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బుజ్జి గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటూ, పండుగంటే అందరి మధ్య చేసుకుంటాం, కుటుంబ సభ్యుల మధ్య చేసుకుంటాం, కానీ బుజ్జి గారు ఇలా నిరుపేద లాంటి పిల్లల మధ్య చేసుకోవడం నిజంగా చాలా చాలా ఆనందించవలసిన విషయం. వారి వ్యాపార అభివృద్ధి అయితేనేమి, వారికి సకల సౌకర్యములు కలిగి కలగజేయాలని కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఎక్కడో జాబ్ చేస్తుంటే అంకుల్ గారు అలా చేయటం, మీరే ఒక ట్యూషన్ సెంటర్ పెట్టుకుంటే మీరే హ్యాపీగా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తే భగవంతుడు వాళ్ళ మనసులో దూరి చక్కగా ట్యూషన్ సెంటర్ పెట్టాలనంటే ఆ టైంలో చిరంజీవి గారి అభిమానులు, రామ్ చరణ్ గారి అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు, ఇలా మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక పండగలా చేసుకొని ఈ ట్యూషన్ సెంటర్ అంటే మంది అని చెప్పేసి అనుకొని ఆ విధంగా ఇది రన్ చేయడం అంటే చాలా క్రమశిక్షణగా, అంటే చాలా పిల్లలకి ఏ విధంగా సంస్కారం నేర్పాలి అని ఎప్పటికప్పుడు వాళ్ళకి మన కార్యక్రమాలన్నీ కూడా Swami Vivekananda Mother Teresa charitable trust కార్యక్రమం అంటే మొదటి కార్యక్రమం ఏదో చిన్నదో పెద్దో ఆ కార్యక్రమం ఈ ట్యూషన్ సెంటర్లో ఉండాలి అని ఒక కాన్సెప్ట్తో మేము వెళ్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని ఝాన్సీ టీచర్ని మాట్లాడవలసింది.